హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక డిప్యూటీ సీఎం కన్నుమూత తీవ్ర దుఃఖంలో మోదీ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఎన్పీసీ అధినేత అజిత్ పవార్ ఇవాళ ఉదయం జరిగిన ఘోర విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయన అంతిమ సంస్కారాలను స్వస్థలమైన బారామతిలో గురువారం ఉదయం పదకొండు గంటలకు అధికారిక లాంఛనాలతో నిర్వహించనున్నారు. ఇక అప్పటి వరకు పార్థివ దేహాన్ని సందర్శకుల దర్శనార్థం విద్యా ప్రతిష్ఠాన్ మైదానంలో పెట్టనున్నారు. కాగా అజిత్ పవార్ అంతిమ సంస్కారాలకు భారత ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్వయంగా హాజరై నివాళులర్పించనున్నారు. ఇక ప్రస్తుతం అందుకు సంబంధించిన ఏర్పాట్లను ఇప్పటికే మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, డిప్యూటీ సీఎం ఏకనాథ్ షిండే బారామతి చేరుకొని పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం అజిత్ పవార్ మృతికి గౌరవార్థం మహారాష్ట్ర ప్రభుత్వం మూడు రోజుల పాటు సంతాప దినాలను ప్రకటించింది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలకు సెలవు ప్రకటించే అవకాశమైతే ఉంది.